Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కట్ వర్క్ బ్లౌజ్ కుట్టడానికి చాలామందికి ఎక్కువ టైమే పడుతుంది కదా. అంత ఎక్కువ టైంలో కాకుండా తక్కువ టైంలోనే నీటి ఫినిషింగ్ తోటి ఎట్లా కుట్టుకోవాలో కొన్ని టిప్స్తో పాటు అయితే ఈరోజు మీకు చూపిస్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. చాలా నీటి ఫినిషింగ్ అయితే వస్తుంది అన్నమాట. మనం ఏదైనా వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి అనేసి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు మాత్రం నెక్కు అస్సలు కట్ చేసుకోవద్దనమాట. ఇక్కడ నేను నెక్ అయితే కట్ చేసుకోలేదు. ఇంకా రెండింటికి లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి కూడా నేను ఇట్లా టాకాస్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇట్లా ఎందుకు పెట్టుకుంటున్నా అంటే అవి రెండు కూడా నెక్కులు కరెక్ట్ మధ్యలోకి రావడం కోసం అని చెప్పి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్టుగా అంటే ఇంకా మనం మెయిన్ పీస్ ఉంటుంది కదా, ఇంకా మెయిన్ పీస్ వర్క్ అనేది పై వైపు అంటే ఉల్టా వైపు కాకుండా పై వైపు వచ్చేటట్టుగా చూసుకొని లైనింగ్ని అయితే ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా మనము ఇందాక కట్ చేసుకున్నాం కదా, అవి రెండు కూడా సమానంగా అంటే రెండు కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకొని మనము సెట్ చేసుకోవాలన్నమాట. నెక్కుకు కరెక్ట్ ఉందా లేదా అంతా కూడా సెట్ చేసుకొని ఇంకా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను చూసుకుంటున్నా ఇది ఎట్లా స్టిచ్ చేసుకోవాలి ఏంది అని అంతా కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. మనం డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చెయ్యొద్దు, చెక్ చేసుకోవాలి. నెక్కే మన వెడల్పు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని చూసుకోవాలి. అంటే షోల్డర్కి ఇంకా సరిపోతుందా సరిపోతుందా అంతా కూడా చెక్ చేసుకోవాలి. కొన్నిటికైతే వెడల్పు ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా వర్క్ ఈ వెడల్పు ఎక్కువ వస్తాయి. అట్లా వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ చూపించినట్టుగా ఇట్లా క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే మనకు షోల్డర్ వెడల్పు అనేది చాలా తగ్గిపోతుంది. ఇది ఒక టిప్ అన్నమాట. ఇంకా వెడల్పు ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు ఇంకా మనకు ఎంత సైజు కావాలనుకుంటామో అంత సైజుకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వర్క్ అయితే మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఇంకా మనకి ఎక్కువ వెడల్పు ఏం లేదు, నార్మల్గానే ఉంది కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఈ టిప్స్ తోటి మనం కుడితే ఏంటంటే మనకు తక్కువ అంటే ఎక్కువ టైంలో స్టిచ్చింగ్ చేసేది చాలా తక్కువ టైంలో స్టిచ్చింగ్ అయితే చేస్తాము. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం కూడా ఎవరికైనా కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే అర్థం కాదనమాట, ఎట్లా కుట్టాలి ఏంది అర్థం కాదు. ఈ టిప్స్తో కనుక మీరు కుట్టినట్టయితే చాలా స్పీడ్గా కుట్టేసుకుంటారు. చూడండి, నేను రెండింటిని కూడా ఇంకా ఈ విధంగా అంటే మధ్యలోకి కరెక్ట్ నెక్ మధ్యలోకి ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా స్ట్రైట్గా. ఇట్లా స్టిచ్చింగ్ ఎందుకు చేసుకుంటున్నాను డౌట్ అయితే మీకు రావచ్చు. క్లాత్ అనేది అటు ఇటు జారకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఇక్కడ వరకు స్టిచ్చింగ్ చేసిన అంటే ఓన్లీ నెక్ వరకే. అంటే ఇంకా మనకు ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, నెక్ రౌండ్ మొత్తం కూడా ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఎక్కడ వరకు అయితే ప్లెయిన్ క్లాత్ ఉందో అక్కడ వరకు స్టిచ్చింగ్ చేసి ఆపేసిన అనమాట. ఇంకా వర్క్ పైనకైతే పోలేదు ఆ స్టిచ్చింగ్. ఇంకా అట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆపేసిన. ఆపేసి ఇక్కడ పాదం అనేది నేను చేంజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సింగిల్ పాదంతో కాకుండా నార్మల్ పాదంతో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం ఇంకా మనకు స్టిచ్చింగ్ అనేది అవుట్లైన్ పైనకి కుట్టు అనేది రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే వాడుతున్నా. ఇంకా ఇట్లా సింగిల్ పాదం వాడితే కొంచెం ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. నార్మల్ పై పాదంతో కూడా నీట్గా వస్తుంది.
ఇంకా మీకు ఇష్టము, మీరు ఉంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్ పాదం పైన కూడా సేమ్ ఇట్లనే కుట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట మనకు నార్మల్ పాదం పైన స్టిచ్చింగ్ చేసుకుంటే. సింగిల్ పాదం పైన స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా తక్కువ టైంలో నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, నేను పాదం చేంజ్ చేసిన తర్వాత ఇంకా మనకు కట్ వర్క్ అయితే ఉంది కదా, ఆ కట్ వర్క్ అటు ఇటు అంటే చూసుకోవాలన్నమాట. మనకు జిగ్జాగ్ లెక్కలు ఉంటుంది కదా, జిగ్జాగ్ లెక్కలు ఉన్నప్పుడు మనకు ఎక్కడ వర్క్ వస్తుంది, ఎక్కడ వర్క్ ఆగుతుంది అది చూసుకుంటూ మనము మిషన్కి పని చెప్పకుండా మన చేతికి పని చెప్పాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చేతిని ఎట్లా తిప్పుతున్నానో మనకు వర్క్ అయితే ఎట్లెట్లుందో అట్లా తిప్పుకుంటా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. అది కూడా మనకు మనము క్లాత్ని తిప్పాల్సి వచ్చినప్పుడు అయితే ఇంకా నేను టంకన్ పైన లేపి క్లాత్ని తిప్పుతున్నా. చూడండి, గమనించండి మీరు, ఇక్కడ మనకు కట్ వర్క్ ఎక్కడ వస్తుందో అక్కడికి సూది సూది అనేది కిందికి ఉంచాలి. మనకు టంకన్ పైన లేపుకొని మనము క్లాత్ని తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లా స్టిచ్చింగ్ చేస్తేనే మనకు కట్ వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, ఇప్పుడు మీకు ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. చాలా తక్కువ టైంలో స్పీడ్గా కుట్టేసుకోవచ్చు అనమాట. ఒకప్పుడు ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకైతే ఎక్కువ టైమే పడుతుండే, ఇప్పుడు నేను తక్కువ టైంలో స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఇంకా ఇంతే అనమాట స్టిచ్చింగ్ అయితే. మొత్తం కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కుట్టేసుకోవాలి. మనం ఫింగర్స్కి పని చెప్పాలి అంటే ఇంకా మన చేతితోటే ఒక చేతితోటే మన క్లాత్ని మొత్తం ఆ సూదికి ఇంకా దానికి అనుకూలంగా మనం క్లాత్ని చేతితోటి తిప్పుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. చూడండి, మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లోనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకు కొన్నిటికి హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా మగ్గం వర్క్ దానికి కట్ వర్క్ వస్తే ఏంటంటే మనకు నార్మల్ పాదం పైన రాదనమాట, కంపల్సరీగా సింగిల్ పాదమే ఉండాలి. చూడండి, నేను ఇదే ప్రాసెస్లో ఇంకా మొత్తం నెక్ రౌండ్గా కూడా అట్లనే స్టిచ్చింగ్ అయితే చేసిన. నేను ఫింగర్స్ తోటి ఒక చేయితోటి ఇంకా నేను దాన్ని తిప్పుకుంటూ ఇంకో చేతితోటి టంకను లేపుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. మనకు వర్క్ ఎట్లెట్లుందో అట్లా అట్లా తిప్పుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఏమైనా మూలలు వచ్చినప్పుడు మాత్రం అక్కడ మనము సూది అనేది కిందికి ఉంచి ఇంకా టంకను పైన లేపి అయితే ఇట్లా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ పోవాలన్నమాట. ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. మనకు ఎక్కడా కూడా లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లోనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఇదే ప్రాసెస్లో మనము ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు.
ఇంకా ఇంతే అనమాట. ఇది స్టిచింగ్ చేసిన తర్వాత ఇంకా మనమైతే ఒకసారి అంతా కూడా చూసుకొని చెక్ చేసుకొని ఇంకా ఆ క్లాత్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ ఆఫ్గా కూడా కట్ చేసుకొని ఇంకా మనమైతే ఎక్కడెక్కడనైతే మూలలు ఉంటాయో, అంటే ఇంకా కట్ వర్క్ వస్తుంది కదా, కొంచెం ఇట్లా కార్నర్స్ వస్తాయి కదా, అక్కడక్కడ ఇట్లా సీజర్ తోటి మనం కట్ చేసుకోవాలన్నమాట. కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా కాట్లు పెట్టుకున్నట్టయితే మనకు ఆ కట్ వర్క్ అనేది షేప్ మంచిగా వస్తుంది అనమాట, తిరుగుతుంది. ఇట్లా షేప్ అనేది మంచిగా తిరుగుతుంది. లేదంటే అక్కడే స్టక్ అయిపోయినట్టుగా అది షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ మొత్తం కూడా ఇట్లనే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం కూడా నేను అదే ప్రాసెస్లో అయితే పెట్టేస్తున్నా. నీట్గా వస్తుంది. ఇట్లా కుట్టుకుంటే ఏంటంటే మనకు చాలా తక్కువ టైంలోనే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు అర్థమవుతుంది. ఇప్పటికీ ఈ వీడియో చూసినా కానీ కూడా మీకు రాదేమో అన్న డౌట్ అయితే అస్సలు ఉండొద్దు. ఎందుకు అంటే మీరు ఒక్కసారి కుట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇట్లా కుడితే మీకు ఫాస్ట్గా వస్తుందా లేకపోతే లేట్గా అవుతుందా అనేది మీకే అర్థమైపోతుంది. చూడండి, నేను అట్లా కుట్టిన తర్వాత అది మొత్తం కూడా రివర్స్లో తీసుకుంటున్నా. తీసుకొని దాన్ని ఫింగర్స్ తోటి అయితే ఇంకా కరెక్ట్ షేప్కి వచ్చేటట్టుగానైతే చెక్ చేసుకుంటున్నా మొత్తం కూడా. ఇక తీసిన తర్వాత అంతా కూడా కరెక్ట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకొని ఇంకా దాన్ని అయితే సెట్ చేస్తున్నా. సెట్ చేసుకొని మనకు అవుట్లైన్ అయితే ఏదైతే ఉంటుందో అవుట్లైన్ దగ్గర మనకు లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ కనిపించకుండా ఉండేటట్టుగా కవర్ చేసుకుంటూ అక్కడ లైనింగ్ని గుంజాలన్నమాట. ఒకవేళ మీకు లైనింగ్ కనుక కనిపించింది అనుకోండి, అక్కడ సైడ్ గుంజాలి. మనకు లైనింగ్ స్టిచ్చింగ్ వేయని సైడ్ ఉంటుంది కదా, అక్కడ సైడ్ గుంజుకుంటూ ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా పైనుంచి, మీకు అర్థమవుతుంది. లైనింగ్ కింది వైపు అనుకుంటున్నా, అంటే ఒకవేళ పైకి వచ్చినా కానీ కూడా ఇట్లా ఒక చేతితోటి లైనింగ్ను ఇట్లా సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనకు లైనింగ్ ఎక్కడ కూడా కనిపించదు అనమాట. ఒకవేళ కనిపించినా కొంచెం కనిపించినా ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు, ఎక్కువ కనిపిస్తేనే ప్రాబ్లం అనమాట. మొత్తం కూడా నేను అట్లనే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. చూడండి, మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే కట్ వర్క్ అయితే ఇంకా మనం స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసినాం కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం హ్యాండ్స్, నెక్ అవన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఈ టిప్స్తో పాటు స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది అనమాట. మనకి ఎక్కడా కూడా క్లాత్ అనేది ముడతలు అనేది రావు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇట్లా వచ్చిందనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.